నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. అలానే ఆ దేవుడి ఆశీస్సులు మనందరికైతే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog అయితే చాలా చాలా బాగుండిద్దండి. ఎవరు స్కిప్ చేయకుండా ఎందాక చూడండి. చూస్తేనే నేను పడే కష్టానికైతే కొంచెం యూజ్ అయితే ఉంటుందండి. ఇంకెక్కడేమంటే పనంతా అయిపోయాక పూజ అనేది ఇలా నేను చేసుకున్నానండి. ముందుగానే దేవుడిది అయితే పెడితే కొంచెం మైండ్ కూడా మనకి ఏమంటే కాస్త అదొక వైబ్రేషన్, అదొక ఇదిగా అనిపించింది కదా, అందుకని చెప్పేసి దేవుడిది అయితే ఇలా పెట్టాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళాక అసలు పిల్లలు ఉన్నంతసేపు అయితే ఒక్క పని కూడా చేయడానికి అయితే కుదరటం లేదండి. పిల్లలు వెళ్ళాకే వాళ్ళకి బాక్సెస్ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు పని అయితే చేస్తున్నాను. తర్వాత చూడండి మా పిల్లలు వెళ్ళాక ఎలా ఉంటుందో. ఇక్కడ ఏమంటే మా బాబు అనేది వెళ్ళిపోతున్నాడు అండి కాలేజ్కి. వాడిని ఒక అబ్బాయి వచ్చి పికప్ చేసుకుంటాడు, అంటే తన ఫ్రెండ్ వచ్చి పికప్ చేసుకుంటాడు అనమాట. ఇంక ఇక్కడ ఇటేమో మా పాప స్కూల్కి అనేది వెళ్తుందనమాట. ఇంకా అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు, పాపకు పాపం బుక్స్ ఎక్కువగా ఉండేసరికి బరువు మోయలేకపోతుందండి. ఇప్పుడు పిల్లలు వెళ్ళాక ఎలా ఉందో ఇల్లు ఎలా ఉందో
ఇక్కడైతే చూడండి, మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇల్లంతా ఎంత మెస్సీగా ఉందనేది నేను మీకు ఈ వీడియోలు అనేది చూపిస్తున్నానండి. టైం అయితే చూసారా, 8 కూడా అవ్వలేదు, 10 నిమిషాలు తక్కువ 8 అవుతుందండి. ఇక వాళ్ళ ఆగము, వాళ్ళంతా వెళ్ళాక అసలు చూసారా, ఇక్కడ వచ్చేసి కండవాలు, ఇట్లా పిల్లోస్ వాళ్ళ ఇష్టం అండి. ఇంక ఇంటినంతా ఎంత మెస్సీ చేసేస్తారంటే చిన్న పిల్లకాయల కన్నా దారుణంగా ఉంటుంది అనమాట. అసలు వంటగది అయితే చెప్పనే అవసరం లేదు. అసలు ఈ పొయ్యి కౌంటర్ అయితే చూసారా, వాళ్ళకి దోశలు వేసి అలానే కర్రీ అనేది ప్రిపేర్ చేసి రైస్ అనేది వండేసిన తర్వాత ఇక్కడ చూసారా, అబ్బా ఇంత దారుణంగా ఎక్కడైనా ఉంటుందండి, కానీ మా ఇంట్లో ఉంది. ఎందుకనంటే వాళ్ళని పంపించిన దాకా ఒక్క పని చేయనీకైతే ఉండదండి. అందుకని చెప్పేసి ఇదిగో మా పాప కోసం అయితే రైస్ అనేది ఇలా చక్కగా ప్లేట్లు అనేది ఆరితే ఆమెకి ఆఫ్టర్నూన్కి కొంచెం అంటే స్మెల్ రాకుండా బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా ఆ అన్నాన్ని ఇలా ప్లేట్లు అనేది వేసేసి పెట్టేస్తాను అనమాట. ఇలా అయితే ఉందండి ప్రస్తుతానికి మా ఇల్లు అయితే ఎంత మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. ఇక వాళ్ళు ఇప్పుడే కాబట్టి వెళ్ళింది, ఇంకా ఎక్కడి నుంచి మొత్తం పనంతా కంప్లీట్ చేసుకునేసరికి నాకు ఎంత టైం అంటే అంత టైం అయితే పడుతుందండి. ఫైనల్లీ ఇలా అయితే ఉంది.
పిల్లలు వెళ్ళాకైతే ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. అంటే గిన్నెలు తోమేసుకొని ఇంకా అలానే ఇంటినంతా నీట్గా చేసేసుకొని పొయ్యి కౌంటర్ అయితే శుభ్రంగా అంటే పొయ్యిని కడిగేసానండి. ఇంకా అందుకని అంత నీట్గా అయితే ఉండిందనమాట. ఇంకా మొత్తం అయితే చూపిస్తున్నాను అనమాట. వాళ్ళు వెళ్ళాక ఈ హౌస్ అయితే ఇలా ఉందని చెప్పేసి చెప్తున్నాను. ఇంకేమంటే ఇక పని అంతా అయిపోయిన తర్వాత ఇక పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. నేనైతే ప్రతి అంటే అమావాస్య అయిపోయిన తర్వాత ఇలా పటాలు అనేది క్లీన్ చేసుకుంటానండి చక్కగా. అంటే మళ్ళీ దేవుడి పటాలన్నింటికి బొట్లు అనేది పెట్టేసుకుంటానండి. క్లీన్ చేసుకొని తుడిచేసుకొని ఇంక ఇట్లా నీట్గా బొట్లు అనేది పెట్టేసుకుంటాను అన్నమాట. నేననే కాదులేండి, ఎవరైనా అట్లానే చేస్తారు. కాకపోతే నేను చేసే విధానం ఏంటనేది ఎట్లా ఉందనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అన్నమాట.
నేను ఇంకొకసారి రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. నాకైతే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను అంటే ప్రతిసారి నిమిషానికి ఒక్కసారి అయితే నేను సబ్స్క్రైబర్స్ పెరిగారా లేదా అని నిమిషం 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 ఒక జస్ట్ ఒక పని చేసుకోవడం, వచ్చి సబ్స్క్రైబర్స్ పెరిగారా లేదా అని మొబైల్ పట్టుకొని చూడడం. నిజంగా అండి నాకు మీరు ఇచ్చే సపోర్ట్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇలానే మీ సపోర్ట్ అయితే ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అంటే కొంచెం సేపటికి ఒకళ్ళు, కొంచెం సేపటికి ఒకళ్ళు, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా ఇప్పటికి ప్రస్తుతానికైతే ఒక 36 మంది అయితే వచ్చారండి సబ్స్క్రైబర్స్. ఇంకా అలా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతూ ఉన్నారండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే నేను పడేదానికి అంటే నేను పడే కష్టానికి కొంచెం కాదు కొంచెం అన్నా హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇంకా ఇలానే మంచిగా నన్ను ఆదరిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే ఫస్ట్ వీడియోకి అయితే నా మొదటి పరిచయం అనే వీడియోకి అన్నీ చెప్పేస్తున్నాను. ఫస్ట్ వీడియో అయితే ఏదైతే ఉందో దానికైతే అందరూ లైక్ అయితే ఎక్కువ ఇచ్చారండి. ఆ వీడియో అలానే రీచ్ అయిందనమాట. ఇంకా మిగతా వీడియోస్కి ఏమంటే లైక్స్ ఇస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఆ లైక్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ వచ్చాయండి. ఇంక ఇదేమంటే అంత వ్యూస్ అయితే లేవు. కానీ నేను అడిగేది ఒకటేనండి, మీరు ఇచ్చే లైక్ ఏమవుతుందంటే వేరే మొబైల్కి రీచ్ అవుతుందన్నమాట. అంటే యూట్యూబ్ వాళ్ళు వేరే మొబైల్కి అంటే రీచ్ అయ్యే విధంగా చేస్తారు, అందుకని చెప్పేసి అంటున్నాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు చూసి వదిలేయకుండా ఒక కామెంట్ ఇవ్వండి. అంటే నేను చేసే విధానము, నేను మాట్లాడే విధానము, లేదా నేనేమన్నా అంటే మంచిగా మాట్లాడడం లేదా, ఇలా ఏదో ఒకటైతే ఉంటుంది కదండి. అంటే మంచిగానే ఆరు చెడు కానీ, చెడు అయితే మార్చుకుంటానండి, మంచి అయితే ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటానన్నమాట. అలా ఏదో ఒక కామెంట్ అనేది పెడితే నేను కొంచెం హ్యాపీగా ఉంటాను. అలానే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అందరికైతే రీచ్ అవుతుంది నా వీడియోస్. నేను పడే కష్టానికి కూడా ఉపయోగం అనేది ఉంటుందన్నమాట. ఇక మొత్తానికైతే ఫైనల్గా ఇలా బొట్లు అనేది పెట్టేసుకొని ఇంకా పూజ అనేది చేసేసుకుంటున్నానండి. ప్రతి అమావాస్యకి అలానే ఇలా పటాలు అనేది తుడిచేసుకుంటామండి. మళ్ళీ పీరియడ్స్ టైంలో కూడా ఎవరైనా చేస్తారులేండి, ఇంకా అలా చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా నేను పూజ అనేది ఎలా అంటే ఇవి మొత్తం దేవుడి పటాలన్నింటిని తుడుచుకొని పెట్టేసిన తర్వాత ఇక మనకి దేవుడు మందిరం ఉంటుంది కదండి, అక్కడ కూడా లోపల పేపర్ అవన్నీ తీసేసి ఇంకా కొత్త పేపర్ అనేది వేసేస్తానండి. ఇప్పుడు నేను వేసిన పేపర్ ఏంటంటే మనకి A4 రీమ్కి వచ్చే పేపర్ అన్నమాట. దానికి ప్యాకింగ్ వస్తుందండి. ఆ పేపర్ వేసుకుంటే మనకి ఏమంటే వాటరు అలా పడ్డా కానీ అంటే త్వరగా పాడవ్వదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఆ పేపర్ అనేది వేస్తాను. మా షాప్లో వస్తాయి కాబట్టి ఆ పేపర్ అనేది నేను అక్కడ యూజ్ చేస్తానండి. అరమార్లలో కానీ షెల్ఫ్ల్లో కానీ చాలా బాగుంటుంది. ఇంక ఇలా నేను పూజ అనేది అయిపోతుందండి. ఇంకా దేవుడి పటాలన్నింటికి పెట్టేసుకొని ఫ్రెండ్స్, నేను ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన బయట కుక్కలు అనేది అరుస్తున్నాయండి. అది అయితే వస్తుంది, దాన్ని ఇగ్నోర్ చేసేయండి, సారీ ఏమనుకోవద్దు. ఇంకా నాకు ఆప్షన్ లేదండి. అప్పటికి 4-5 సార్లు నేనైతే డిలీట్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేశాను, డిలీట్ చేశాను. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం, డిలీట్ చేయడం, ఎందుకంటే ఆ వాయిస్ పడుతుంది, అంటే కుక్క వాయిస్ పడుతుంది కాబట్టి ఇంకా అలా డిలీట్ చేశాను అనమాట. ఇంకా పదే పదే ఇంకెన్నిసార్లు డిలీట్ చేసినా ఇంకా అది అరుస్తూనే ఉందండి. ఇంక ఇట్లయితే సరిపోతుందిలే, ఇంకా పని అవ్వదని చెప్పేసి ఇంకా ఎలా ఉన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారని వాళ్ళనే రిక్వెస్ట్గా అడుగుదామని చెప్పేసి నేనైతే పెట్టేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video. మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. Okay, bye.